ప్రియ COSMOPOLITAN CHRIST Church సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకున్న ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఈ యొక్క ఉదయకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు మీ కాపుదల ఉంచి, మీ రక్షణ, మీ భద్రత కాపుదలు మా మీద ఉంచున్నారు. వందనాలు తండ్రి. ప్రభా, నాయన యొక్క ఆరాధనలో మేము పాల్గొంచుండగా తండ్రి, ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆదరించి అంతవరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆరాధన ప్రారంభించుకుంటాను గాను ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి రెండు ఉత్సాహించి పాడుదాము, రక్షణ దుర్గము మన ప్రభువే. సాంగ్ నెంబర్ 9, 9. రండి ఉత్సాహించి పాడుదాము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రాజు సన్నిధి చేగుదము. ప్రభు నామము కీర్తనలన్ సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహదేవుడు, ఘన మహాత్మ్యము గల రాజు. భూమ్యాగాధపు లోయలను భూధర శిఖరము దాయన వేరాండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. మరొక కీర్తన, ప్రత్యేకమైన కీర్తన పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
నాకెన్నో మేలులు చేసితివే, నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీవే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. కృపచేత నన్ను రక్షించినావు, కృప పంబడి కృపతో నన్ను బలపరిచితివే. కృపచేత నన్ను రక్షించినావు, కృప బండి కృపతో నన్ను బలపరిచితివే. నన్నెంతగానో ప్రేమించి నావే, కడిగి పరిశుద్ధ పరిచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపమును కడిగి పరిశుద్ధ పరిచితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున
ఆమేన్.
ఇక మాటలు మనందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరింపబడి కన్యక మరియకు పుట్టి పొంతి పిలాతు కింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకమునకు దిగినను, చనిపోయిన వాళ్ళ నుండి మూడవ లేచి పరలోకమెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చెదనని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధ సహవాసమును,
పాప క్షమాపణయు, శరీర పునరుత్థానము,
నిత్య జీవము అని నమ్ముచున్నాను. ఆమేన్.
అందరూ కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా 1వ యోహాను 3వ అధ్యాయము 3వ వచనం చూద్దాం. 1వ యోహాను 3వ అధ్యాయము 3వ వచనం. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనెను. ఆయన యందు నిరీక్షణ పెట్టుకుని వానిగా, ఆయన యందు నిరీక్షణ పెట్టుకున్న వానిగా. చిన్నప్పుడు నేను చదువుకున్న స్కూలు, ఆ స్కూల్లో చదువుకున్నప్పుడు ఆ యొక్క స్కూలు ఫాదర్స్ డినామినేషన్లో ఉండేది. ఫాదర్స్ ఆ యొక్క స్కూల్ని రన్ చేసేవారు. వాళ్ళు మాకేం చెప్పేవారంటే, మీరు ఈ స్కూల్లో మంచిగా చదువుకుని 10th class కూడా మంచిగా మీరు మంచి మార్కులతో పాస్ అయితే మిమ్మల్ని మద్రాస్లో ఉన్న మంచి కాలేజీలో మేము ఫ్రీగా చేర్పిస్తామని చెప్పేవారు. ఆ మాట అన్నందుకు చాలామంది, మాలో చాలామంది స్టూడెంట్స్, అబ్బా మనం మద్రాస్ వెళ్తాం అనమాట, మంచిగా చదువుకుంటే మద్రాస్ వెళ్ళొచ్చు, చెన్నై వెళ్ళొచ్చు, చెన్నైలో మంచి కాలేజీలో ఫ్రీ సీట్ వస్తుంది అనమాట అని చాలామంది వారు చూపించిన ఆ యొక్క ఆశకు చాలామంది బాగా చదువుకునేవాళ్ళు అనమాట. అంటే వారు చూపించిన నిరీక్షణ ఎప్పుడో 10 సంవత్సరాల తర్వాత లేకపోతే 5 సంవత్సరాల తర్వాత ఆ చెన్నైకి మీరు వెళ్తారని వారు చెప్పినప్పుడు ఫాదర్స్ చెప్పిన యొక్క మాటని నమ్మికలోకి తీసుకుని నమ్ముకుని ఇప్పటి నుంచే వారు కష్టపడి చదువుకునేవారు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతి వాడును ఆయన పవిత్రుడే ఉన్నట్టుగా తన్ను పవిత్రపరచుకున్నాడు. దేవుని యందు నిరీక్షణ పెట్టుకున్న వాళ్ళు, అది సంవత్సరం అయిన తర్వాత దేవుడు నాకు ఇది చేయలేదు అనుకోవచ్చు, నువ్వు 2 సంవత్సరాల తర్వాత కూడా చేయకపోవచ్చు, 3 సంవత్సరాల తర్వాత కూడా చేయకపోవచ్చు. కానీ ఎన్ని సంవత్సరాలకైనప్పటికీ నీకు ఆ యొక్క కార్యాన్ని చేయించగలిగే దేవుడుగా మన యొక్క దేవుడు ఉన్నాడు. ప్రియమైన సంగమా, మా యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా మేము ఆ యొక్క పట్లూరు అనే ప్రదేశంలో ఆ యొక్క భూమిని కొనుగోలు చేసినప్పుడు దాంతోపాటు ఇంకో ఎకరం కొనాల్సిన పరిస్థితి. అయితే అప్పుడు ఈ భూమి కొన్నప్పుడు అది కొనలేని పరిస్థితి. కానీ 5 సంవత్సరాల తర్వాత నిరీక్షణ తర్వాత, 5 సంవత్సరాల నిరీక్షణ తర్వాత మళ్ళీ ఆ యొక్క పొలాన్ని దేవుడు మాకు అనుగ్రహించి ఉన్నాడు. మాకు శక్తి లేకపోయినప్పటికీ, ఆర్థిక స్థితి లేకపోయినప్పటికీ అది మాకు ఇస్తానన్న దేవుని యొక్క వాగ్దానము ఆయన నెరవేర్చిన విధానం. కాబట్టి దేవుని యొక్క నిరీక్షణలో మనము ఓపికతో ఉన్నట్లయితే మనం అనుకున్నది ఏ విధంగానైనా మనము సాధించగలము అనేది ఇక దినాన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ప్రియదేవుని సంగమా. కాబట్టి ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.
అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచున్నారు. ఎటువంటి ఆందోళన, ఎటువంటి టెన్షను, ఎటువంటి ప్రభనైనా ప్రమాదము, ఇబ్బందులు మేము పడకుండా మీరు ఇచ్చిన సమాధానాన్ని బట్టి వందనాలు. మా యొక్క ప్రయాణాల్లో, కదలిక నడవకలో మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. ప్రభనైనా ఈ యొక్క రాత్రి కాల సమయంలో దీన కుటుంబం ఖుషిని, ప్రిన్స్ని, నన్ను దాతను జ్ఞాపకం చేసుకురండి. ఈ యొక్క దినమంతటి దేవునితో మమ్మల్ని దీవించండి. అలాగే ప్రభా, ఈ సాయంత్రకాల సమయం ప్రత్యేకమైన దేవునితో COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అమృతబాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద్ గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబాలు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, చింతరత్న గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాధన శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. రేపటి దిన ప్రభా మేము త్వరితగతిలో లేచి మిమ్మల్ని స్తుతించి కనపరిచే భాగ్యం మాకు అనుగ్రహించవలసిందిగా. అలాగే వ్యాపారంలో ఉన్న లోటుపాట్లు మీకు తెలుసు ప్రభా, జ్ఞాపకం చేసుకురండి. లోటుపాట్లు మీరే సరిదిద్ది ముందుకు నడిపించండి ప్రభా. నాయన కస్టమర్స్ దగ్గర నుంచి, సప్లైస్ దగ్గర నుంచి, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి సమాధానం అనుగ్రహించి ప్రభా, ఈ రాత్రి కాల సమయంలో, ఈ యొక్క వర్షంలో, ఈ యొక్క చలిలో ఎవరైతే మీకు సహాయం కోరి ప్రార్థన చేస్తున్నారో వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరైతే హాస్పిటల్లోని మీ స్వస్థ కోరి ప్రార్థిస్తున్నారో వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరి కుటుంబాలు అయితే అతలాకుతలపోతున్నాయో కుటుంబాల్లో సమాధానం ఉంచండి. ఎవరి కుటుంబాల్లో ఆర్థికపరమైన ఇబ్బందులు బట్టి చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో వారి కుటుంబాల్లో అవసరం తీర్చి వారిని బ్రతికించి విశ్వాసాలు బలపరిచి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక.
మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చిన దాకా, నీ చిత్తం పరలోకమందు భూమి మీద దాకా. మా ఆహారం దయచేయము.
నేడు మాకు దయచేయము.
మళ్ళా ప్రార్థించిన ప్రకారం మా ప్రార్థించము, శోధకాలు తప్పించము.
లోకంలో చేసిన శోధనతో రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం తండ్రి, ఆమేన్.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నువ్వు నా తండ్రి. ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికి తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం గుల్మ మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము.
ఆశీర్వాదం మీద వర్షింప ఆశతో నమ్మియున్నాము.
నీ సత్య వాగ్దత్తము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, కృమ్మరనీదు ప్రేమ వర్షంబు
కృమ్మరించుము దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా.
కృమ్మరించుము దేవా.
ఆమేన్. అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.